రైతు మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేసాను. అగ్రికల్చర్కి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి మన ఛానల్ చెక్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా రైతు మిత్రులకు బాగా యూజ్ అవుతాయి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము ఆడ మగ వరి సీడ్ హైబ్రిడ్ గురించి తెలుసుకోబోతున్నాము. ఆడ మగ సీడ్ గురించి కూడా కొన్ని వీడియోస్ చేశానండి, అవి కూడా మన ఛానల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి మన ఛానల్ చెక్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఈరోజు మనము ఆడ మగ వరి సీడ్ హైబ్రిడ్ గురించి మరికొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, విత్తనాలు ఎవరిస్తారు, అలాగే ఈ సీడు ఏం చేయాలి, ఎంత దిగుబడి అనేది వస్తుంది, ఈ పంట సాగుకు ఎంత ఖర్చు అవుతుంది, మూడవది ఏంటంటే ఈ పంటను ఎవరు కొనుగోలు చేస్తారు, మద్దతు ధర ఎంత ఉంటుంది, పంటను ఎలా సాగు చేయాలి, అలాగే ఇందులో కష్ట నష్టాలు ఏంటి, అన్నీ కూడా మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఆడా మగవరి సాగు చేయడం వలన ఇతర లోకల్ వడ్లతో పోలిస్తే ఎక్కువ ఆదాయాన్ని అనేది పొందొచ్చండి. అలాగే దీన్ని సాగు చేయడం కొద్దిగా కష్టమైన పనే కావచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు అనేది మనం తీసుకుంటే మాత్రము అన్ని సమస్యలను అధిగమించి ఎక్కువ ఆదాయాన్ని అనేది పొందొచ్చు. ఇంకా విత్తనాల విషయానికి వస్తే మాత్రము సీడ్ కంపెనీ వాళ్ళు మనకు విత్తనాలు అనేది అందిస్తుందండి. కంపెనీ వారు వచ్చేసి మనకు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో అయితే మాత్రం పంటను వేసుకోవాలన్న రైతులను కలిసి పూర్తి వివరాలు అనేది సేకరిస్తుందండి. పల్లెటూర్లలో ఫీల్డ్ అసిస్టెంట్ అనే ఒక వ్యక్తిని అనేది నియమిస్తారండి. అతని ద్వారా రైతులు వివరాలు అనేది సేకరిస్తారు. కంపెనీకి రైతుకు మధ్య ఒక ఆర్గనైజరు, అతనికి సహాయంగా కొన్ని ఊర్లలో సబ్ ఆర్గనైజరు, అలాగే అన్ని ఊర్లలోనూ ఫీల్డ్ అసిస్టెంట్ వ్యవస్థ ఉంటుంది. ఈ ఆడా మగవరి సీడ్ అయితే మనకు ప్రతి రబీ సీజన్లో మాత్రమే వేయాల్సి ఉంటుందండి. కానీ కొన్ని కంపెనీలు మాత్రము ఖరీఫ్ సీజన్లో కూడా సీడ్ అనేది సాగు చేస్తారు. తక్కువ వర్షపాతం నమోదు అయ్యే ఏరియాలలో ఫ్లవరింగ్ ఏమాత్రం ఇబ్బంది కలగదు అనుకుంటే ఆ ఏరియాలలో ఖరీఫ్లో కూడా ఇస్తారండి. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రైతుల వివరాలు సేకరిస్తారు. మనకి నవంబర్ నెలలో అనురాధ కార్తీలో అటు ఇటుగా ఆ విత్తనాలు అనేది రైతులకు అందజేస్తారండి. నెలాఖరులో లేదా డిసెంబర్ నాలుగు ఐదో తారీఖు లోపలనే వరి నారు పోయాల్సి ఉంటుందండి. వాతావరణం మీద దిగుబడి ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం దాదాపుగా ఎనిమిది నుండి పన్నెండు లేదా పద్నాలుగు క్వింటాల దిగుబడి అనేది వస్తుంది. మనకు ఖర్చు ఎంత అవుతుంది అని అంటే దాదాపుగా నలభై వేలు పైననే అవుతుందండి. ఈ విత్తనాలు మనకు సీడ్ కంపెనీ వాళ్ళే ఇస్తారండి. ధర మాత్రం ముందే నిర్ణయిస్తారు.
ధర ఒక్కొక్క హైబ్రిడ్కి ఒక్కొక్క ధరలాగా ఉంటుందన్నమాట. అంటే హైబ్రిడ్ బట్టి ధర అనేది ఉంటుందండి. ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు ధర అనేది ఉంటుందండి. ఎక్కువ శాతం వచ్చేసి మనకు పద్నాలుగు వేల రూపాయలు అనేది అన్ని కంపెనీ వాళ్ళు ధర అనేది నిర్ణయించారండి. ఇప్పుడు పంట ఎలా సాగు చేయాలి అనేది కూడా మనకు కంపెనీ ప్రతినిధులు ఉంటారని చెప్పాను కదా, అదేనండి ఫీల్డ్ అసిస్టెంట్ అని ఉంటారని చెప్పాను కదా, వాళ్ళకి అన్ని వివరాలు అనేది కంపెనీ వాళ్ళు చెప్తారు. వాళ్ళు సూచనల ద్వారా రైతులు అనేది సాగు చేయాల్సి ఉంటుంది. మన పంటకు కావలసిన అన్ని రకాల ఎరువుల్ని కానీ పురుగు మందులను కానీ కంపెనీ వారే దశలను బట్టి మనకు మందులు అనేది అందజేస్తారండి. మనకు నచ్చిన షాప్ నుండి తెచ్చుకొని కూడా వాడచ్చండి. లేదంటే మనకు ఇంతకుముందు చెప్పినట్లుగా ఆర్గనైజర్ ఉంటారని చెప్పాను కదా, అతని ద్వారా అంటే అతని సహాయం ద్వారా మనము మందులు అనేది వాడచ్చు. లోకల్ వరి అయితే మనము నాటు వేసి కలుపు తీసి పురుగు తెగుళ్ళ మందులను వాడి పంట అయిన తర్వాత కోసేసి పచ్చివైనా అలాగే ఆరబెట్టైనా మార్కెట్లో అమ్ముకోవచ్చు. మనకి ఆడ మగ వరి విత్తనాలు ఎలా ఉంటాయంటే ఆడ విత్తనాలు ఆరు కిలోలు, అలాగే మగ విత్తనాలు మూడున్నర కిలోలు అనేది ఉంటాయండి. మనకు ఆడవరి వచ్చేసి ఆరు కిలోల విత్తనాలు సపరేట్ రేట్లు అనేది ఉంటాయండి. మగ విత్తనాలను మూడున్నర కేజీలు మూడు సార్లు అంటే మూడున్నర కేజీలను ఒకసారి వచ్చేసి కేజీ, రెండోసారి వచ్చేసి కేజీంబావు, మూడోసారి వచ్చేసి కేజీంబావు, ఇలా మూడు సార్లు మొలక రావడం కోసం మండ అనేది కట్టాల్సి ఉంటుందండి. మగవరి రెండు లైన్లు, ఆడవరి ఆరు లైన్లు, మొత్తం మనకు ఎనిమిది లైన్లు అనేది నాటు వేయాల్సి ఉంటుందండి. ఆడవరి మగవరి మధ్యన నడవడానికి స్థలం అనేది ఉండాలండి. అందులోనే మనము దులపడము, అలాగే విత్తనం తయారు తర్వాత మొదటగా మగవడ్లను వరుసగా సపరేట్గా కోయడం, అలాగే కేలీలు లేదా బెరుకులను ఏరిన తర్వాత ఆడవడ్ల వరుసను కోయడం ప్రత్యేకంగా అందులో పని అనేది ఉంటుంది. మనము ఎక్కువ దిగుబడి సాధించాలి అంటే దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే మనకు పంట సాగు చేసే విధానము, అలాగే వాతావరణం బట్టి కూడా ఉంటుందండి. వీటితో పాటు పంటలో ముఖ్యంగా మన దశ ఏమిటంటే పూత దులపడం మీద కూడా దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. మనము దిగుబడి విషయానికి వచ్చినట్టయితే ఒక ఎకరానికి ఆడవడ్లు ఏడు క్వింటాల నుంచి పదహైదు క్వింటాల లోపు ఎంతైనా రావచ్చండి. ఇంకొక ముఖ్య విషయం అండి, దిగుబడి మనకు వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒకవేళ దిగుబడి రాక రైతులు నష్టపోతే మాత్రము కంపెనీ వాళ్లకు అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు నష్టపరిహారం కూడా అందజేస్తుందండి. పంట పెట్టడానికి ఖర్చు మనకు సగం వరకు కంపెనీ వారే అప్పుగా ఇస్తారండి. ముందుగా మనం వరి సాగు చేయాలి అంటే ఒక ఎకరానికి కూలీల ఖర్చు, అలాగే ట్రాక్టర్ల ఖర్చు, అలాగే ఎరువులు, పురుగు మందులు, ఇవన్నీ ఖర్చులన్నీ మనకు ఎంత ఖర్చు అవుతాయండి? ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై వేల నుంచి అలాగే నలభై వేల వరకు ఖర్చు అనేది ఖచ్చితంగా అవుతుంది కదండి. నాటు వేసే సమయంలో వచ్చేసి మనకు ఆడ మగ వరుసలు ఉంటాయి కాబట్టి కూలీలు మనకు ఎక్కువ మంది అనేది అవసరం ఉంటుందండి ఈ పంటకు. అలాగే పూత దులిపే సమయంలో కూడా మనకు పది నుండి పన్నెండు పదహైదు రోజుల వరకు లేబర్ అనేది అవసరం ఉంటుంది, అంటే కూలీలు అనేది అవసరం ఉంటుంది. అలాగే మొగసాలు అంటే మొగ వరసలు కోయడం కోసం లేబర్ కూడా మనకు ఎక్కువ అవసరం అనేది ఉంటుందండి. బైబ్యాక్ అగ్రిమెంట్ ఉంటుంది కాబట్టి కంపెనీ కేవలం ఆడవడ్లను మాత్రమే కొనుగోలు అనేది చేస్తుందండి. ఆడవడ్లు వచ్చేసి మనకు పంట పెట్టిన ఊరు నుంచే వాళ్ళు లోడింగ్ చేసేసుకొని వెళ్ళిపోతారండి. ఇంకా మగవడ్ల విషయానికి వస్తే మనము లోకల్ షాపులలో అయినా లేకపోతే ఐకేపీ సెంటర్లలో అమ్ముకోవాల్సి ఉంటుంది. బాస్మతి రకం అయితే మాత్రం ధర ఎక్కువగానే ఉంటుందండి. కొంచెం దొడ్డుగా ఉంటే మాత్రం, అంటే గింజ లావుగా ఉంటే మాత్రము ధర అనేది తక్కువగా ఉంటుంది. ఇక పంట దిగుబడి అయితే ఇలా ఉంటుందండి. ఇక రైతులకు డబ్బులు చెల్లించే విధానం కూడా మనం తెలుసుకుందాము. కంపెనీలు వరి తీసుకెళ్తారు కదండి, తీసుకెళ్ళిన ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలోనే మనకు కంపెనీ వాళ్ళు డబ్బులు అనేది ఇస్తారండి. కొన్ని కంపెనీలు అయితే డబ్బులు చేతికిస్తారు, కొన్ని కంపెనీలు అయితే రైతుల అకౌంట్లు మధ్యలోనే తీసుకుంటారండి. పంట మధ్యలోనే వాళ్ళ అకౌంట్లకే డైరెక్ట్గా డబ్బులు అనేది వేస్తారు. పంట పెట్టినప్పుడు కొంతమంది రైతులు రుణాన్ని తీసుకుంటారు కదండి, అప్పుగా కొన్ని మందులు కానీ కొంచెం డబ్బు కానీ అడ్వాన్స్ తీసుకుంటారు. అలాంటి అడ్వాన్స్ తీసుకున్నప్పుడు ఆ డబ్బులు అనేది కట్ చేసి రైతులకు మిగతా డబ్బులు అనేది రైతుల అకౌంట్లకు కానీ డబ్బులు కానీ చెల్లిస్తారు. ఈ ఆడ మగవారి సీడ్ ఎక్కువగా ఎక్కడ పండిస్తున్నారు అంటే తెలంగాణలో ఎక్కువగా సాగు అనేది చేస్తున్నారండి. ఈ పంట మొత్తం ఎక్కడికి వెళ్తుందని చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఎక్కడికి వెళ్తుందంటే ఈ విత్తనాలు మొత్తము ఎక్కువగా ఉత్తర భారతదేశము విదేశాలకు అనేది ఎగుమతి అనేది చేస్తుందండి. దిగుబడి బాగుంటే మాత్రం అధిక ఆదాయాన్ని అనేది పొందొచ్చండి. కాబట్టి చాలామంది రైతులు పల్లెటూర్లలో ఈ ఆడ మగవారి సీడు సాగు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ అనేది పెడుతున్నారు ఈ సంవత్సరం. చూసారు కదండి ఆడ మగవారి సీడు గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.